Mukesh Ambani, Nita Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహము, ఆ వేడుక అవన్నీ బ్రహ్మాండంగా మీడియాలో భారతదేశమే కాకుండా ప్రపంచమంతా చూస్తూ ఉంది. ప్రపంచ స్థాయి ప్రముఖులు, ప్రసిద్ధ నటులు, అధినేతలు, స్వాములు, ఒకరేముంది అందరూ కూడా అక్కడికి ప్రత్యక్షమయ్యారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా అంటాం కాదు కానీ తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ అన్ని పరిశ్రమలకు చెందిన వాళ్ళు అక్కడ ప్రత్యక్షమయ్యారు. అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి అందరూ అక్కడికి వెళ్ళారు. రజనీకాంత్, పవన్ కళ్యాణ్ అంటే ఏదో దీక్షలో ఉన్నారు కానీ రజనీకాంత్, అనిల్ కపూర్ ఒకరేముందండి అక్కడ, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అక్కడ స్టెప్స్ అయిన తారలు ఎవరు లేరు. వాళ్ళందరూ వెళ్ళటము, వాళ్ళ ఫోటోగ్రాఫింగ్, వాళ్ళ కోసం అభిమానులు, సెల్ఫీలు, ఇదంతా ఒక పెద్ద మామూలు సామాన్యులు కాదు కదా, ఒక మోస్తరు మనుషుల ఊహకు కూడా అందని స్థాయిలో ఇదంతా జరిగింది. దీనికి ఎన్ని వందల కోట్లు ఖర్చు అయింది, లేకపోతే ఇంత అవసరమా పెళ్ళిళ్ళు, ఇలాంటి చర్చ అర్థం లేదు. ఎందుకంటే డబ్బు సమృద్ధిగా ఉన్నటువంటి చోట, అలాగే అదొక వరవడిగా ఉన్న చోట ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దీని మీద వ్యాఖ్యానాలు ఎందుకు అని అది వాళ్ళ సొంత వ్యవహారం కదా అని కొంతమంది అంటారు, ఇలాంటివి ఎలా జరుగుతాయని కొంతమంది అంటారు. వాటి అన్నిటికంటే కూడా భారతదేశంలో జరిగే చర్చ కాదు, అమెరికాలో ప్రపంచంలో కూడా ప్రసిద్ధమైన టైం మ్యాగజైన్ దీని మీద స్టోరీ ఇస్తూ ఒక మాట చెప్పింది. భారతదేశంలో ఇవన్నీ చెయ్యటం అన్నది వాళ్ళ wealth, status, social capital, social capital ఈ పదం గుర్తుపెట్టుకోవాలి. క్యాపిటల్ ఫైనాన్స్ క్యాపిటల్ కాదు, సోషల్ క్యాపిటల్. మాకింత సోషల్ క్యాపిటల్ ఉంది, మాకింత సంపద ఉంది, మాకింత స్టేటస్, మా హోదా ఇంత ఉంది అన్నది చూపించడం అన్నది భారతదేశంలో ఇదొక అవసరంలాగా, ఒక అలవాటుగాను, ఒక పరిపాటిగాను మారిందని టైం వ్యాఖ్యానించింది. చాలా వివరాలు టైం ఇచ్చింది. భారతదేశంలో ఆర్థిక అంతరాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ప ఒక్క శాతం మహా మహా కోటీశ్వరులు నలభై శాతం సంపద కలిగి ఉన్నారని రెండు వేల ఇరవై మూడు ఆక్స్ఫామ్ నివేదికలో పేర్కొన్న విషయాన్ని కూడా టైం చెప్తుంది ఇక్కడ. కాబట్టి వంద ప్రైవేట్ విమానాలు ఈ అతిథులను తీసుకుపోవడం తీసుకురావడానికి రాకపోకలకు వినియోగించారు. వంద ప్రైవేటు విమానాలు. ఇవి వందే కానీ అనేక సార్లు అనేక ట్రిప్స్ కూడా ఇవి ఒక ఆరు నెలలుగా ఈ వేడుకలు అనేక దశలుగా జరుగుతూ వచ్చాయి. వీటన్నిటిని కూడా ఎన్ని పత్రికలు, అంతర్జాతీయ ప్రపంచ స్థాయి పత్రికలు ఎన్ని కథనాలు ఇచ్చాయో లెక్కలేదు. భారతదేశంలో వివాహాలంటేనే దాదాపు డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు వీటి కోసం ఈ ఉన్నత వర్గాలు ఖర్చు పెడుతుంటాయని కూడా టైం ఒక లెక్క ఇచ్చింది. ఎంత అంటే అనంత్ అంబానీ కొంతమంది సెలెక్టెడ్ గెస్ట్లకు ఇచ్చిన వాచ్ రెండు కోట్ల రూపాయలు, రెండు ఇంకా చెప్పాలంటే రెండు కోట్ల నాలుగు లక్షల డెబ్భై తొమ్మిది వేలు అయి అయినట్టుగా దాని ఖరీదు, దాని పేరు, వీటన్నిటితో సహా ఆ వివరాలు మీడియా ఇచ్చింది. దశల వారీగా ఆ మొదట్లో ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఈవెంట్స్ జరిగాయో, ఒక్కొక్క దానికి ఎంత విలాసవంతంగా ఎంత వైభోగంగా జరిగిందో మామూలుగా చెప్పడానికి భాష చాలదు. ఎంత చెప్పినా ఆ దర్జాలు అవన్నీ కూడా అందే అందేవి కూడా కాదు. కానీ వాళ్ళకు ఉంది, వాళ్ళు పెట్టుకుంటారు, మీకేంటి అని కూడా కొంతమంది అంటారు. టైం లెక్క ప్రకారం తొమ్మిది, కొన్ని మ్యాగజైన్స్ మింట్ రాసిన ప్రకారం అనుకో తొమ్మిది లక్షల కోట్లు వాళ్ళ నెట్ ఇన్కమ్, నికర ఆదాయం. ఇంక ఇది కాకుండా లాభాలు ఆస్తుల నికర ఆదాయం తొమ్మిది లక్షల కోట్లు అయినప్పుడు ఇది పెద్ద సమస్య ఉంది, వాళ్ళకు ఉంది, వాళ్ళు పెట్టుకుంటారు, మీకు ఎందుకు అని. కానీ దీని ద్వారా ఈ ఇక్కడ ఇంతమంది వెళ్ళటం కూడా వాళ్ళకి పరిచయాలు స్నేహాలు ఉండి వెళ్ళటం ఒకటైతే, వాళ్ళు అక్కడికి రావటం, వాళ్ళను ఆహ్వానించటం దగ్గర నుంచి వీడ్కోల వరకు కూడా చాలా మర్యాదలు ఏది పద్ధతి తప్పకుండా పాటించటం కూడా మనం గమనిస్తాం. కాకపోతే ఒకటి, సరే ఇవన్నీ చేస్తే దీన్ని మధ్యతరగతితో పోల్చి లేకపోతే ఇతర అంశాలతో పోల్చి అనేక కథనాలు ఇచ్చారు. ఇంకా అదే ఆర్థిక అసమానతలు ఉన్నటువంటి వ్యవస్థలో చాలా ముఖ్యం, అది చాలా సాధారణం. ఫైనాన్స్ క్యాపిటల్, అలాగే క్యాపిటల్తో మార్కెట్ను నడిపేటటువంటి మహామహా కుబేరుల పట్టు, ఆ పట్టు నిలబెట్టుకోవడానికి జరిగేటటువంటి తతంగాలు ఇవన్నీ కూడా చాలా సాధారణ మామూలు అయిపోయాయి వ్యవస్థలో. కానీ దానికి కూడా క్లైమ్ పరాకాష్ట తారస్థాయి మనం ముఖేష్ అంబానీలా ఈ పెళ్లిలో చూస్తాం. కానీ ఎంత చేస్తే ఏమేమి శ్రీశ్రీ ఎక్కడ ఉన్నట్టు, అంతరంగం అట్టడుగున్న మటుకు అంతమంది మేము మానవులమే అన్నట్టుగా చివరకు ఆ అప్పగింతల సమయంలో ముఖేష్ అంబానీ కూడా మామ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. తల్లిదండ్రులే కాకుండా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ రాధికా మర్చెంట్ అప్పగింతలు అవి జరుగుతున్నప్పుడు అన్నారు. కాబట్టి అది మనుషులుగా అల్టిమేట్గా జరిగేది. కానీ అప్పటి వరకు జరిగిన ఈ తతంగం దీన్ని వర్ణించడానికి అలాగే ఈ అతిథులు కావచ్చు, అక్కడ నిర్వాహకులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ స్పందనలు దశల వారీగా, వ్యక్తుల వారీగా ఆ ఫోకస్ అది మాటలకు అందేది కాదు. అది మారుతున్న భారతదేశ ముఖ చిత్రం, corporate culture, corporate India culture. అది మనకు ఇందులో చాలా కనిపిస్తుంది. పెళ్ళి యువజంట అందరూ వెళ్ళి ఆశీర్వదించడం, ఉదాహరణకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు వెళ్ళారు. అనేక రాష్ట్రాల మా షిండే సహజంగా వచ్చి వస్తారు కదా, చాలామంది ముఖ్యమంత్రులు, మమతా బెనర్జీ వెళ్ళారు, చాలామంది ముఖ్యమంత్రులు వెళ్ళారు. అయితే టైం అది కూడా రాస్తుంది. ఎందుకు ప్రత్యేకత అంటే భారత ప్రధాని నరేంద్ర మోదీకి ముఖేష్ అంబానీ చాలా సన్నిహితుడు కావటం కూడా దీని మీద ప్రత్యేకమైన ఫోకస్ ఉండటానికి ఒక కారణం. ఈ మధ్యనే గుజరాత్లో ముఖేష్ అంబానీ మోదీని విజనరీ అనేవన్నీ కూడా పొగిడి వచ్చారు అని గుర్తుపెట్టారు. ఇంతకుముందు కూడా అంబానీని, మోదీని, గాంధీని గుజరాత్ అందించింది అని కీర్తించింది కూడా ఈయనే. అనిల్ అంబానీ కూడా అంతకుముందు ప్రకటించాడు వైబ్రెంట్ గుజరాత్, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళే మొదలుపెట్టారు. సరే, మోదీ హయాంలో అదానీ ప్రా ప్రాబల్యం ప్రాధాన్యత పెరిగిన మాట నిజమే, కానీ బట్ అంబానీస్కి ఎప్పుడు వాటికి ఉన్న వాళ్ళకున్న స్థానం, వాళ్ళకున్న ప్రథమ స్థానం వాళ్ళకి అట్లా ఉంటూ వచ్చింది. అది ఈ పెళ్లిలో పూర్తిగా కనిపించింది. కనిపించటం అన్నది కుటుంబ పరంగా, మర్యాదల పరంగా మాత్రమే కాకుండా వాణిజ్య పరంగా కూడా వాళ్ళ స్థానానికి అది చాలా అవసరం అన్నది ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం. ఏదైనా పెళ్ళిళ్ళలో కేవలం అతిథులను తీసుకురావడానికి, తీసుకోవడానికి చేసి చివరకు ఒక ఐదు రోజుల పాటు ముంబైలో ట్రాఫిక్ మళ్లింపు దీనికోసం. సరే, ఎందుకు ట్రాఫిక్ వచ్చినా మళ్లించాల్సిన బాధ్యత, ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ట్రాఫిక్ పోలీసులకు ఉంటుంది, అందులో ఏం పొరపాటు లేదు. కానీ ఆ స్థాయిలో ఇది జరిగింది. వీటన్నిటితో నరేంద్ర మోదీ మొదట్లో ఆయన వెళ్ళలేకపోయారు, కానీ ఆయన ఆశీర్వాద్ అంటే అగర్ ఘట్టంలో ఆశీర్వాద్కు మటుకు హాజరై ఆశీర్వదించారు. ఇది కథ అంబానీల అద్భుత అనూహ్య వివాహ గాథ.